ఎస్సీ కార్పొరేషన్ నిధులతో సంక్రమించిన దళిత భూముల్లో పామాయిల్ పంట సొమ్ము పదహారు లక్షల రూపాయలు కాజేసిన వారిని వెంటనే అరెస్టు చేయండి అంటూ Kakinada district prathipadu నియోజకవర్గం yeleswaram మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామానికి చెందిన దళితులు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులతో దళితులకు అందిన తూర్పు లక్ష్మీపురం భూముల్లో పామాయిల్ పంట సేద్యం చేస్తూ ఓ వ్యక్తి మాటలు నమ్మి సుమారు పదహారు లక్షల రూపాయలు ఓ వ్యక్తి మాటలు నమ్మి ఇచ్చిన కారణంగా ఆ వ్యక్తి పదహారు లక్షల రూపాయలు కాజేశాడని, దీనిపై అడిగేందుకు వెళ్ళగా తమపై తమ ఇంట్లోని వారందరూ దౌర్జన్యానికి పాల్పడి తిరిగి కేసులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, ఈ సంఘటనకు సంబంధించి విచారణ జరిపి ఆ వ్యక్తిపై కేసులు కట్టి తమకు న్యాయం చేయాలంటూ వారు నినదించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు.
భూమి రెండు వేల ఐదులో కొనుగోలు చేసుకున్న భూమి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. ఈ భూమి ఉమ్మడిగా చేసుకుంటున్నారండి. ఇంకా దీనికి సరైనటువంటి రైట్స్ ఇవ్వలేదు, సాగు నమోదు చేయలేదండి, పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వలేదు, ప్రభుత్వం ఇచ్చే ఏ బెనిఫిట్స్ కూడా వీళ్ళకి అందుతలేదండి. దీనికి ఇమ్మని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా గొడవ చేస్తున్నాం. అయితే మాజీ ఎమ్మెల్యే గారు మేము అంతా చేసేస్తాం అది ఇది అనేది చెప్తే పాపం ఆడవాళ్ళందరూ కూడా తిరిగి ఈ మసుపు రాంబాబు అన్నవాడికి ఈ నాయకత్వం అప్పచెప్పారు. ఆడేం చేశాడంటే దాంట్లో తీగలు కొట్టేసి సొమ్ములు కొట్టేసి అక్కడ ఉన్నటువంటి పామాయిల్ గళ్ళకు వచ్చి సుమారుగా పదహారు లక్షల రూపాయలు పైబడి అతను తినేస్తే ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా అడిగితే కేసు పెట్టాడు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. అయితే రెండు నెలలు టైం అడిగాడు, ఆ రకంగా ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఫస్ట్ తారీఖు అన్నారు, ఆ టైం ఇచ్చారండి. మళ్ళీ రేపు లక్ష ఎవరు ఉన్నారు, మళ్ళీ ఆ టైం ఇచ్చారండి. ఈ లోపల కేసు ఆ డబ్బులు తినేయడం కాకుండా ఈ భూములకి ఏదైతుందో అక్కడ మీకు ఇవాళ రేపు పట్టాలు వచ్చేస్తున్నాయి, సాగు వచ్చేస్తుంది అని చెప్పేసి అది చెప్తున్నారండి.
పది రోజులు వచ్చేస్తున్నాయి, నెలలో వచ్చేస్తున్నాయి.
అందరూ దాని గురించి ఎవరు తెలియజేస్తారని వచ్చాను
మీరక్క ఒకసారి నువ్వు కూడా చెప్పు, ఏమన్నా ఎప్పుడు అంత వచ్చేస్తున్నాయి అన్నాడు, ఏంటన్నాడు.
ఇప్పుడు దస్తావేజులు ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి దస్తావేజులు ఇచ్చారు అందరికీ.
ఇచ్చారండి.
అందరూ దస్తావేజులు ఉన్నాయా?
అందరికీ ఉన్నాయి.
మరి అందరికీ దస్తావేజులు ఉన్నప్పుడు దస్తావేజ్ తీసుకున్న వెంటనే మరి సర్వే చేయించుకుని భూమిలోకి వెళ్ళాలి కదా, వెళ్ళారా లేదా?
మేము భూమిలోనే ఉన్నాం, ప్రస్తుతానికి ఉన్నాం, భూమిలోనే ఉన్నాం. కానీ అది సర్వే చేసి నీది ఇది నీది ఇది అని చెప్పేసి కేటాయించి చెప్పలేదు. అయితే ఈ లోపల అతను
దస్తావేజులు ఇచ్చి మీకు ఇచ్చి ఎన్నాళ్ళైంది?
మాకు ఇచ్చి అప్పుడు చాలా అయిందండి, పదిహేను సంవత్సరాలు.
సరే.
అయ్యింది.
ఆ,
ఓ పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అయ్యింది.
ఆ,
పదిహేను పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ చేతి దస్తావేజ్ ఉన్నప్పుడు
పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి.
ఉమ్,
ఎవరు భూమి ఎవరిది, ఏ- ఏ మడి ఎవరిది అన్నది మీరు పద్దెనిమిది సంవత్సరాలు బట్టి ఏం చేశారమ్మా?
ఉమ్. అడుగుతూనే ఉండే, తిరుగుతూనే ఉండే, కానీ ఎవరో పట్టించుకో.
ఉం. దస్తావేజ్ చేతికి వచ్చిన వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి అందరూ వచ్చి మాకు భూ దస్తావేజులు రిజిస్ట్రేషన్ చేశారు భూమి, మా భూమి చూపించండి అని అడగాలి కదా.
ఆ, ఆ, ఆ,
అడిగి మీరు దానికి మొక్కులు వేసుకోవాలి.
ఆ.
కనీసం వేసిన రాటలాంటి పాతుకోవాలి ఎవరి మటుకు లేదు.
మరి మీరు ఆడాలి మాట్లాడండి.
దీని మీద ఒక ఓ దాని తర్వాత ఓ దాని తర్వాత ఓ దాని తర్వాత ఒకటి హైకోర్టులో కేసులు, కింద కోర్టులో కేసులు వేసుకున్నారు. అవన్నీ మీకు తెలుసున్న విషయాలే, మేము చెప్పక్కర్లేదు కొత్తగా.
అది తెలుసు. అవును.
ఆ, ఇప్పుడు హైకోర్టులోనేమో కేసు నడుస్తుంది. ఇప్పుడు రేపు పదో తారీఖులోగా మేము వెళ్ళాలి.
ఉమ్,
ఆ, మీరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి గొడవ పడుతున్నారు. ఇప్పుడు పదో తారీఖులోగా మేము వెళ్ళాలి హైకోర్టుకి.
ఉమ్,
మాకు వచ్చింది నిన్న వచ్చింది కాగితం ఉమ్, హైకోర్టు.
ఉమ్.